రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ రాజమహేంద్రవరంలో వివిధ విభాగాల అధ్యక్షులను ఎంపిక చేయడానికి ఇంటర్వ్యూలు నిర్వహించినట్లు ఈఆర్టీఐహెచ్ డైరెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలిపారు. ఈ సందర్భంగా చిన్నరాముడు వివరాలు తెలియజేస్తూ, ఎమినెంట్ బోర్డు సభ్యులు, అకాడమిక్ నిపుణులు, అధికారులు, సెలక్షన్ ప్యానెల్ కమిటీ సభ్యులు పాల్గొని అభ్యర్థుల ఇన్నోవేషన్, లీడర్షిప్ సామర్థ్యాలు, ఎంటర్ప్రెన్యూర్ మనోభావం, స్టార్టప్ కల్చర్ అభివృద్ధి దృష్టి వంటి పారామీటర్లపై మూల్యాంకనం చేయడం జరిగింది. ఈ ఇంటర్వ్యూల ప్రధాన లక్ష్యం హబ్ వివిధ విభాగాలను నడిపించగల ప్రతిభావంతులు, డైనమిక్ నాయకులను గుర్తించడమని అన్నారు. జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా ఇంటర్వ్యూలు తీరుని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పర్యవేక్షించడం జరిగిందని చెప్పారు. గ్రీన్కో సీఎస్ఓ పి రాంబాబు, యాక్ట్ను రిజిస్ట్రార్ స్వామి, ప్రొఫెసర్ ఏ గోపాలకృష్ణ, జిల్లా ఇండస్ట్రీస్ అధికారి శ్రీవనిధర్ రామన్, ఇండస్ట్రియల్ ప్రమోషన్స్ అధికారి టీవీ సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
Why don't the students carry on with their proper
On the twenty lakhs and I have good opportunities in I.